నక్కలదిన్నెలో ఎప్పుడు చరిత్రలో జరగలే. ఈసారి నారాయణ రెడ్డి వాళ్ళ కుమారుడు నాగేశ్వర రెడ్డి, అదే రకంగా ప్రసాదు, రవీంద్ర వాళ్ళందరూ కలిసి ఆ బూత్ బ్రహ్మాండం నడిపేందుకు నారాయణ రెడ్డి ఎక్కడున్నా రావాల్సింది, అతను సన్మానం చేయాలని చెప్పి నేను సభ అందరు సభాముఖంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నక్కల దిన్నెలో జరిగిందంటే, నక్కల దిన్నెలోనే ఓటింగ్ శాతం జరిగిందంటే మన నియోజకవర్గంలో ఎక్కడ చరిత్రలో సృష్టించినారు. కాబట్టి ఆ నారాయణ రెడ్డి ఎక్కడున్నా కూడా ఇది కావాల్సిందిగా నేను కోరుకుంటున్నా.
నేను ఎలక్షన్లో అసలు రఘురామరెడ్డి గారు వచ్చి మన నారాయణ రెడ్డి ఎంతో బెదిరించిండు. ఎంత చెప్పినా ఒకే మాట, ఖచ్చితంగా మేము 6 గంటల వరకు బూత్ నడిపిస్తాం, మీరు దేనికి భయపడను నేను అని చెప్తే లాస్ట్కు ఎన్నో ఒత్తిళ్ళు చేసినా కూడా లెక్క చేయలే. లెక్క లాస్ట్కి ఏమన్నా తెలుసా, మీ ఇల్లు పెరికేస్తామని చెప్పిండు. ఏమంత దుర్మార్గమా, అంత దౌర్జన్యమా, దానికి ఇల్లు పెరికేసుకోపో, నో ప్రాబ్లము, ఏమైనా చేసుకోపో అని చెప్పి సాయంకాలం 6:30 వరకు పోలింగ్ బూత్ అయిపోయి సీల్ చేసి పంపించేంత వరకు ఒక అడుగు కూడా బయటికి రాకుండా నారాయణ రెడ్డి కానీ వాళ్ళ కుమారుడు నాగేశ్వరుడు కానీ, అదే రకంగా రవీంద్ర, ప్రసాద్, రాజు వీళ్ళందరూ అక్కడనే సపోర్ట్గా ఉండి, ముఖ్యంగా నాయకుడు ఉంటేనే మిగతా ఉండరు. ఆ నాయకులు నారాయణ రెడ్డి బ్రహ్మాండంగా నిలబడినందుకు వారికి ఎప్పటికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక్క సన్మానమే కాదు, ఈ సభాముఖంగా చెప్తున్నా, సన్మానం ఒకటి కాదు, వాళ్ళను, వాళ్ళ కుటుంబాన్ని, వారిని నక్కలు తినను ఎప్పటికీ నా సొంత ఊరుగా ట్రీట్మెంట్ ఇస్తా, వాళ్ళ అభివృద్ధి బాటలో తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.